హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కటి స్నాక్ ఐటెం చేసి చూపిస్తాను. అది కూడా ఎలాంటి పిండి ఉపయోగించకుండా ఓన్లీ మన ఇంట్లో ఉండే ఉప్మా రవ్వతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ స్నాక్ ఐటెంని చేసి చూపిస్తాను. మీరు కూడా ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. స్నాక్ ఐటెం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వని జీలకర్రని మొత్తం కూడా చక్కగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత కలపడానికి వీలుగా ఉండేలా ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఈ రవ్వతో పాటు జీలకర్ర వేసి మిక్సీ పట్టడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎంతో ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటాయండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకును కూడా ఇందులో వేసి పొడి పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రవ్వ తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ తీసుకున్నాను నేను. ఈ నీళ్ళని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఈ రవ్వ పొడి అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేసామంటే జోరుగా అవుతుంది కాబట్టి ఎంత వాటర్ అయితే పడతాయో అంత చూసుకుంటూ పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా కూడా చక్కగా సాఫ్ట్గా కలిసిపోయింది కదా, బాగా మెత్తగా అనిపిస్తుంది కదండి. రవ్వ వాటర్ క్వాంటిటీ ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటుంది. పిండి కొద్దిగా నానేలోపు సరిపోతుంది. చూసారా, నేను తీసుకున్న వాటర్కి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు మిగిలాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల వరకు పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, మనకి పిండి కలిపినప్పుడు బాగా మెత్తగా అనిపించింది కదా. ఇప్పుడు చూసారా, తడి అనేది కూడా అంటకుండా చక్కగా ఉంది. రవ్వ కూడా చక్కగా వాటర్ పీల్చేసి గట్టి పడిపోయింది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇందులో ఆయిల్ కానీ ఏమి వేయలేదండి, అయినా కూడా ఈ పిండి అనేది చేతికి అస్సలు అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ చపాతీలాగా ప్రిపేర్ చేయడానికి దీనికి పై పిండి వచ్చేసి బియ్యం పిండి తీసుకోవాలి. గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ యూస్ చేయొద్దు. ఓన్లీ పొడి బియ్యం పిండి తీసుకొని ఇలా పై పైన చల్లుతూ మనం చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే పొడి బియ్యం పిండి చల్లుతూ వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ పిండి చల్లుతూ చక్కగా ఇలా వీలైనంత పల్చగా ఒత్తేసుకోవాలి.
ఇలా చపాతీ అంతా ఒత్తిన తర్వాత దీనిపైన పొడిపిండి చల్లి ఇదంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండి అనేది మరీ ఎక్కువగా ఏం పట్టదండి, కొంచెమే పడుతుంది. ఇలా ఒకవైపు బియ్యం పిండి మొత్తం చల్లిన తర్వాత రెండో వైపు టర్న్ చేసి ఈ రెండో వైపు కూడా పొడి బియ్యం పిండి చల్లి మొత్తం కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి అంటుకోకుండా చక్కగా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత చాక్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, అస్సలు అంటుకోదు. మనం చపాతీ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా అస్సలు విరిగిపోవడం కానీ పగుళ్ళు రావడం కానీ ఏమీ ఉండదండి. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనం చపాతీ పిండితో ఎలా చేస్తామో ఈ రవ్వ పిండితో కూడా అదే విధంగా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఒక గంట తీసుకొని ఇవన్నీ కూడా ఇలా ఈజీగా తీసేసి మొత్తం కూడా ఒక ప్లేట్లో వేసేసుకోండి. అస్సలు అంటుకోకుండా చూడండి చక్కగా ఎంత బాగా వచ్చాయో. అన్నీ కూడా ఇలా ప్లేట్లో వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. చూసారా, అన్నీ కూడా అంటుకోకుండా చక్కగా వచ్చాయి. చపాతీ కంటే కూడా చాలా పల్చగా ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకుందాం. ఒకేసారి ఎక్కువ మొత్తంలో కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. లేదంటే ఒకదానికొకటి అంటుకుపోయి ఆయిల్లో వేసినప్పుడు ఒకవైపు మెత్త మెత్తగా ఉండేలా ఫ్రై అవుతాయి కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి ఇవి వేయంగానే చక్కగా పొంగుతూ పైకి వచ్చేస్తాయి. ఇలా గరిటెతో కదుపుతూ రెండు వైపులా చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయంగానే ఇవన్నీ కూడా చక్కగా ఇలా పైకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. లేదంటే హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా మాడిపోతుంది. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఒక జాలి గరిటెలోకి తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి కూడా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి స్టార్టింగ్ వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి ఇలా వేయంగానే చక్కగా పొంగుతూ క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారా, అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఎంతో క్రిస్పీగా మరింత రుచిగా ఉండే చక్కటి rava snacks రెడీ. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న ఉప్మా రవ్వతోనే పిల్లలకి నచ్చే విధంగా చక్కటి స్నాక్ ఐటెం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. స్నాక్ ఐటెం చాలా బాగుంటుంది. చూడండి, మీకు ఇప్పుడు ఒకటి విరిచి చూపిస్తాను, ఎంత క్రిస్పీగా వస్తాయి అనేది మీకే తెలుస్తుంది. చూసారా ఎంత కరకరలాడుతూ చక్కగా వస్తున్నాయి. అస్సలు గట్టిగా ఉండవండి, మెత్తపడవు కూడా. మనం పైన బియ్యం పిండి వేసి ప్రిపేర్ చేసాం కదా, దానివల్ల ఇంకా క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టీ టైంలో స్నాక్ ఐటెం లాగా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ స్నాక్ ఐటెంని మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.